హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ వారాహి దయ వల్ల బాగుండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ వల్ల మీరందరూ కూడా అన్ని సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనము ఏదైనా పనికి వెళ్తున్నాము అంటే, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, లేకపోతే మాకు జాబ్ రావట్లేదు, మేము జాబ్ కోసం వెళ్తున్నాము ఇంటర్వ్యూకి, లేకపోతే మాకు ఇంకేదైనా పని ఉంది అనుకుని మాకు ఆ పని దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఏమీ జరగటం లేదు, అన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి అనుకునే వాళ్ళైతే ఈ చిన్న పరిష్కారం చేయండి. అమ్మవారి ముందర ఇలా చెప్పుకోండి, అమ్మ మేము వెళ్ళే పని మాకు ఖచ్చితంగా జరగాలి, ఆ పని జరగడం వల్ల మేమైతే చాలా సంతోషంగా ఉంటాము అని చెప్పుకొని అమ్మవారి ముందర ఇలా దీపం కనుక పెట్టారంటే అమ్మవారు ఎంతో సంతోషించి మీరు వెళ్ళిన పని అంటే ఏదైనా సరే కార్యానికి మీరు తలపెట్టినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు పంట పొలాలు బాగా పండటం లేదు అని అనుకునే వాళ్ళైతే అమ్మవారి మంత్రాలు జపించగానే ఆ పంట పొలాలు మొదలుపెట్టారంటే వాళ్ళకి ఇంకా తిరుగు ఉండదన్నమాట. అలాంటి పంట మీ చేతికి వస్తుంది. అమ్మవారు పంట అని ఎందుకన్నానంటే అమ్మవారు భూవారాహి అనమాట, భూదేవి అనమాట. అలాంటప్పుడు అమ్మవారికి పూజ చేసినప్పుడు మీ పంట పొలాలు చాలా చక్కగా వస్తాయి, మీకు ఆదాయం కూడా చాలా రెట్టింపుగా ఉంటుందన్నమాట. అమ్మవారి ముందు చిన్న పరిష్కారం చేసి కనుక మీరు వెళ్ళి మా పని విజయవంతమైనదని మీరు అనుకుంటారు. ఎందుకంటే ఆ పరిష్కారం చేయడం వల్ల మీ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏం లేదండి, ఒక టెంకాయ తీసుకోండి. ఆ టెంకాయని రెండు సగభాగాలు చేయండి. రెండు సగభాగాలు చేసి మీకు అందుబాటులో నెయ్యి ఉన్న నెయ్యి కానీ, నూనె ఉంటే నూనె కానీ, ఆ రెండు ఉన్నా లేకపోయినా సరే ఆవాల నూనె అని అంటారు. అది కనుక వేసి కనుక పూజ చేశారంటే, దీపం కనుక వెలిగించారంటే చాలా మంచిదన్నమాట. మీకు ఆవాల నూనె అందుబాటులో జరగదు కాబట్టి ఒకవేళ మా దగ్గర అది లేదు అనుకునే వాళ్ళు నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే తీసుకోండి. నెయ్యి కానీ ఉంటే నెయ్యి తీసుకొని రెండు టెంకాయల్లో సగభాగాలుగా నెయ్యి పోయాలన్నమాట. ఆ నెయ్యి పోసిన తర్వాత ఎర్రటి ఒత్తులు చేసి దీపం అయితే వేయండి. టెంకాయకి పసుపు కుంకుమలు పెట్టండి. పెట్టి అమ్మవారికి అమ్మవారి ఫోటో ముందు చూపేటట్టు దీపాలు పెట్టాలన్నమాట. పెట్టి వాటికి ఎర్రటి పూలైతే చుట్టూరు పెట్టి అమ్మవారికి పూజ చేయండి. పూజ చేసుకొని మీరైతే ఇలా అనుకోండి, పంచదాసరి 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 అని అమ్మవారి నామం అయితే జపించండి. పంచదాసరి అని ఎందుకంటే అమ్మవారు పంచమి రోజు పుట్టారు కనుక అమ్మవారికి పంచదాసరి అని పేరు వచ్చిందనమాట. అందుకని పంచదాసరి అంటే అమ్మవారు ఎంతో ఇష్టపడతారు. అందువల్ల పంచదాసరి పంచదాసరి అని చెప్పేసి అమ్మవారికి పూజ చేసిన తర్వాత మీ కోరిక అనేది ఏదైనా సరే సమస్య కానీ కోరిక కానీ అమ్మవారికి చెప్పండి. అమ్మ నా కోరిక నెరవేరాలి, నేను పలానా పని కోసం వెళ్తున్నాను, అది విజయవంతంగా జరగాలని అమ్మవారి మీ ఆశీర్వాదాలు నాకు కావాలి అని చెప్పి అమ్మవారికి ప్రార్థన చేయండి. అలా చేసిన తర్వాత అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా అయితే జరిగి తీరుతుంది. అమ్మవారితో నమ్మకంగా మీరు చెప్పండి, మాకు మీ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంచి మేము ఆ పని కోసం మిమ్మల్ని పూజ చేసి మేమైతే ఖచ్చితంగా వెళ్తున్నాము, మా పనికి ఏ ఆటంకం కలగకుండా మీరు తోడుండి ముందు నడిపించండి అమ్మా అని చెప్పుకొని అమ్మవారి ముందర ఖచ్చితంగా అయితే పానకం పెట్టండి. ఎందుకంటే అమ్మవారు ఆ పానకం తాగి ఎంతో ఇష్టంగా మీ పని అయితే ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. మీ పని నెరవేరిన తర్వాత మీకే అర్థమవుతుంది, మాకు అమ్మవారు పూజ చేసిన తర్వాత మా పని నెరవేరింది అని మీరే అనుకుంటారనమాట. ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు అమ్మవారిని కానీ తలుచుకుని కనుక వెళ్ళారు అంటే అది విజయవంతంగా అవ్వాల్సిందే కానీ వెనకడుగైతే వేయదు. అలాంటి అమ్మవారు అనమాట. అందుకని చెప్పేసి మీరైతే అమ్మవారికి నిష్ఠగా పూజ చేసి మీరు వెళ్ళే కార్యక్రమం ముందు పూజ చేసి కనుక బయటికి వెళ్తే మీకు ఎటువంటి ఆటంకాలు కలగవు. ఒకవేళ మీకు ఆటంకాలు ఎదురవుతున్నాయి అనుకున్నప్పుడు సరే అమ్మవారిని కానీ తలుచుకున్నారంటే ఆ ఆటంకాలని పటాపంచలు చేస్తుంది అనమాట అమ్మవారు. అట్లాంటి దేవత అమ్మవారు ఒక శక్తి కాబట్టి ఆ శక్తిని కనుక మనం నమ్మాము, ఆ శక్తిని మనం వెలుగులోకి తీసుకొని వచ్చాము అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కలుగుతుంది. మీరే కాదు, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి, అమ్మవారిని పూజించిన తర్వాత మాకు బాగుంది, అమ్మవారిని నమ్మిన తర్వాత మేము బాగుపడుతున్నాము అని మీలాంటి వాళ్ళకి ఇంకా చెప్పారు అనుకోండి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం కలిగిన తర్వాత మీరు చెప్పిన దానికి మీకు కూడా అనుగ్రహం అయితే కలుగుతుంది అనమాట. అమ్మవారి గురించి చెప్పిన తర్వాత ఆ అనుగ్రహం కలిగి మీరు కూడా చాలా బాగుంటారన్నమాట. ఎందుకంటే అమ్మవారికి వెలుగు కావాలి, నన్ను అందరూ పూజించాలని అమ్మ కూడా అనుకుంటుంది. కాబట్టి మనమైతే మనకు చేసిన పని వేరే వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా అమ్మవారిని నమ్ముతారు, నమ్మి అమ్మవారిని పూజిస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. హర హర.